ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మా ఏరియాలో అయితే గాలి ఇలా వేస్తుంది. వర్షాలు అయితే నిన్న ఈరోజు కూడా ఏకదాటిగా కురుస్తూనే ఉన్నాయండి. పిల్లలకైతే త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చేసారు. Twenty seven, twenty eight, twenty nine three days holidays ఇచ్చేసారు. పిల్లలకైతే సేఫ్, ఇంట్లోనే ఉంటారు కాబట్టి. కానీ బయటకైతే వెళ్ళనివ్వకండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. గాలి కొంచెమే వేస్తుంది, తగ్గింది కదా అని చెప్పి అస్సలు బయటకు రావకండి. ఈ కోనసీమ వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంది ఈ మొంథా తుఫాన్ వల్ల, ఎందుకంటే కాకినాడలో తీరం దాటుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
మీతో.
ఇలా మాట్లాడుతుంటే సడన్గా నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. నేను నైన్త్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉన్నాను. టూ డేస్లో హాస్పిటల్కి వెళ్ళాలి. క్లైమేట్ అయితే ఇలాగే ఉంది. మా పెదనాన్నగారు అంటే మా నాన్నగారు అన్నదమ్ములు ఆరుగురు అండి. ఫస్ట్ పెదనాన్నగారు ఇంటి ముందు నుంచి గాలి తగ్గింది కదా అని జస్ట్ వచ్చారండి రోడ్డు మీదకి. అక్కడ ఒక పెద్ద చెట్టు ఆయన మీద పడిపోయింది. స్పాట్లోనే ఆయన మాట లేకుండా పడిపోయారు. హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా మాకు ఏం యూజ్ లేదు, చనిపోయారండి. ఫ్యామిలీలో ఒక మంచి వ్యక్తిని అయితే కోల్పోయాము. మర్చిపోలేని ఆ సిచ్యువేషన్ ఎప్పటికీ.